ఇడ్లీలే.
The next day.
ఇడ్లీలే.
ఛ, మళ్ళీ వెళ్ళిపోయాడు రా వీడు.
The next day.
ఇడ్లీలే. ఏమన్నా రోడ్డుకు అడ్డంగా కూర్చున్నావు చేరేసుకొని?
ఈ అని వినిపిస్తుంది, ఇడ్లీ అనే లోపల ఆ చివరు ఉంటావు. అందుకే ఈరోజు ఇడ్లీ తీసుకోవాలని మొదలు చేరుకుని టర్నింగ్లో కూర్చున్నా. సర్లే రెండు ఇడ్లీ.
నీకంటే ఎక్కువ ఏమన్నా?
సర్లే, వ్యాపారం ఎట్లా తమ్ముడు?
యాడ్నా వ్యాపారమే లేదు, ఎవరు తీసుకోవడం లేదునా. అబ్బా ఏంది నా అట్లా కొడుతీవా?
నూట అరవై స్పీడ్లో పోతే ఎట్లా జరుగుతుందిరా వ్యాపారము? స్టాండ్ బండి దిగు, ఎత్తుకో ఇది. ఇడ్లీలు అన్నీ అమ్ముకొని వచ్చి మళ్ళీ బండి తీసుకొని పో.
ఇడ్లీలే.
వీడేంట్రా వీడు ఇంత స్పీడ్ పోయినాడు? ఇడ్లీలు అమ్ముకొని వచ్చినాడా, రన్ చేసి వచ్చినాడు వీడు?